హలో అండి, అందరూ బాగున్నారా? శుభ గురువారం అండి. ఈరోజు నేను సాయి నక్షత్రమాలికని చదువుకుంటున్నాను. షిరిడీ సదనా శ్రీ సాయి, సుందరవదనా శుభదాయి, జగత్కారణ జయ సాయి, నీ స్మరణే ఎంతో హాయి. శిరమున వస్త్రము చుట్టుతివి, చినిగిన కఫిని తొడిగితివి, ఫకీరు వలె కనిపించితివి, పరమాత్ముడవనిపించితివి. చాందు పటేలును పిలిచితివి, అశ్వము జాడ తెలిపితివి, మహల్సా భక్తికి మురిసితివి, సాయని పిలిచితే పలికితివి, గోధుమ పిండిని విసరితివి, కలరా వ్యాధిని తరిమితివి, తుఫాను తాకిడి నాపితివి, అపాయమును తప్పించితివి, ఐదిళ్లలో భిక్షడిగితివి, పాపాలను పరిమార్చితివి, వైజాసేవను మెచ్చితివి, సాయుజ్యమును ఇచ్చితివి, నీళ్లను నూనెగా మార్చితివి, దీపాలను వెలిగించితివి, సూకర నైజం తెలిపితివి, నిందలు వేయుట మాన్పితివి, ఊది వైద్యం చేసితివి, వ్యాధులనెన్నో బాపితివి, సంకీర్తన చేయించితివి, చిత్తశాంతి చేకూర్చితివి, అల్లా నామము పలికితివి, ఎల్లరి క్షేమము కోరితివి, చందనోత్సవము చేసితివి, మతద్వేషాలను మాపితివి, కుష్ఠిరోగిని గాంచితివి, ఆశ్రయమిచ్చి సాకితివి, మానవ ధర్మం నెరపితివి, మహాత్మునిగా విలసిల్లితివి, దునిలో చేతిని పెట్టితివి, కమ్మరి బిడ్డను కాచితివి, శ్యామామొరనాలించితివి, పాము విషమును తొలగించితివి, జానెడు బల్లను ఎక్కితివి, చిత్రముగా శయనించితివి, బల్లి రాకను తెలిపితివి, సర్వజ్ఞుడవని పెంచితివి, లెండి వనమును పెంచితివి, ఆహ్లాదమును పంచితివి, కర్తవ్యము నెరిగించితివి, సోమరితనమును తరిమితివి, కుక్కను కొడితే నొచ్చితివి, నీపై దెబ్బలు చూపితివి, ప్రేమతత్వమును చాటితివి, దయామయుడవని పెంచితివి, అందరిలోనూ ఒదిగితివి, ఆకాశానికి ఎదిగితివి, దుష్ట జనాళిని మార్చితివి, శిష్ట కోటిలో చేర్చితివి, మహల్సావడిలో కొరిగితివి, ప్రాణాలను విడనాడితివి, మూడు దినములకు లేచితివి, మృత్యుంజయుడని పెంచితివి, కాళ్లకు గజ్జలు కట్టితివి, లయబద్ధముగా ఆడితివి, మధురగళముతో పాడితివి, మహదానందము కూర్చితివి, అహంకారమును తెగడితివి, నానావళిని పొగడితివి, మానవ సేవ చేసితివి, మహనీయుడవనిపించితివి, దాము భక్తిని మెచ్చితివి, సంతానమును ఇచ్చితివి, దాసగణుని కరుణించితివి, గంగా యమునలు చూపితివి, పరిప్రశ్నను వివరించితివి, నానా హృది కదిలించితివి, దీక్షితుని పరీక్షించితివి, గురుభక్తి నీల చాటితివి, చేతిని తెడ్డుగా తిప్పితివి, కమ్మని వంటలు చేసితివి, ఆర్తజనాళిని పిలిచితివి, ఆకలి బాధను తీర్చితివి, మతమును మార్చితే కసరితివి, మతమే తండ్రని తెలిపితివి, సకల భూతదయ చూపితివి, సాయి మాతగా అలరితివి, హేమాదును దీవించితివి, నీదు చరిత రాయించితివి, పారాయణ చేయించితివి, పరితాపము నెడబాపితివి, లక్ష్మీబాయిని పిలచితివి, తొమ్మిది నాణెములిచ్చితివి, నవవిధ భక్తిని తెలిపితివి, ముక్తికి మార్గము చూపితివి, బూటీ కలలోకొచ్చితివి, ఆలయమును కట్టించితివి, తాచా ప్రాణము నిలిపితివి, మహాసమాధి చెందితివి, సమాధి నుండే పలికితివి, హారతి నిమ్మని అడిగితివి, మురళీధరునిగా నిలిచితివి, కరుణామృతమును చిలికితివి, చెప్పినదేదో చేసితివి, చేసినదేదో చెప్పితివి, దాసకోటి మది దోచితివి, దశ దిశలా బాసిల్లితివి, సకల దేవతలు నీవెనయా, సకల శుభములను కూర్చుమయా, సతతము నిను జానింతుమయా, సద్గురు మా హృది నిలుపుమయా. సాయి నక్షత్రమాలిక భవరోగాలకు మూలిక, పారాయణకిది తేలిక, ఫలమిచ్చుటలో ఏలిక. ఓం శ్రీ సాయిరామ్. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి రామ సాయి రామ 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 సాయి రామ, సాయి కృష్ణ సాయి కృష్ణ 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 సాయి కృష్ణ, సాయి రామ సాయి రామ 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 సాయి రామ, సాయి కృష్ణ సాయి కృష్ణ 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 సాయి కృష్ణ. ఓం సాయిరామ్. ఈ సాయి నక్షత్ర మాలికను ప్రతి గురువారము ఉదయం కానీ సాయంత్రం కానీ మన వీలును బట్టి చదువుకుంటే మనము ఏదైనా కోరిక అనుకొని ఈ సాయి నక్షత్ర మాలికను కనుక మూడు సార్లు కానీ ఐదు సార్లు కానీ అలా మన ఓపికను బట్టి చదువుకుంటే మనము అనుకున్నది నెరవేరుతుందండి.
మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తుంటే, వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కొట్టండి. నా వీడియోస్ మీకు నేను పోస్ట్ చేసినప్పుడు మీకు వస్తాయి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ ఒక లైక్ చేయండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి అందరికీ. మరి ఓం సాయిరామ్.